Hi friends, today's update. చైతూపై కోపంతో రెండో పెళ్లికి సిద్ధమైన samantha, పెళ్లి కొడుకు ఎవరంటే ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. గత కొద్ది కాలంగా సినిమాలకు బ్రేక్ ఇచ్చిన హీరోయిన్ samantha పర్సనల్ లైఫ్లో ఎంజాయ్ చేస్తూ గడుపుతుంది. ఈ మధ్య మళ్ళీ తన సినిమా పనులను చూసుకుంటుంది. అయితే ఈ సమయంలో samantha రెండో పెళ్లికి సిద్ధమైనట్లు తెలిసింది. దాని గురించే ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్గా పేరు తెచ్చుకున్న నాగ చైతన్య samantha పెళ్ళైన నాలుగేళ్లకే డైవర్స్ తీసుకొని అందరినీ షాక్కి గురిచేశారు. విడాకులు తీసుకున్నాక ఎవరి జీవితం వారు గడుపుతున్నప్పటికీ వారి గురించి సోషల్ మీడియాలో ఎప్పుడూ ఏదో ఒక వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతూనే ఉంటుంది. వాళ్ళిద్దరూ మళ్ళీ కలిశారనో లేదా మరో పెళ్లి చేసుకోబోతున్నారనో ఇలా ఏదో ఒక గ్యాసిప్ బయటికి రావడం, అది చర్చనీయాంశంగా మారడం జరుగుతూనే ఉంటుంది. అయితే ప్రస్తుతం నాగ చైతన్య samantha ప్రొఫెషనల్ లైఫ్తోనే బిజీగా ఉన్నారు. వరుస ఫ్లాప్లను ఎదుర్కొన్న చైతు ఈ మధ్య దూత వెబ్ సిరీస్తో హిట్ కొట్టి సక్సెస్ ట్రాక్లో ఎక్కాడు. కానీ థియేటర్లో మాత్రం ఇంకా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతున్నాడు. ప్రస్తుతం తండేల్ అనే డిఫరెంట్ కాన్సెప్ట్ చిత్రంలో నటిస్తున్నాడు. ఇక samantha విషయానికొస్తే చివరిగా ఖుషీతో పలకరించిన ఈమె కొంతకాలం నుంచి సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. రీసెంట్గానే మళ్ళీ Citadel Indian web series dubbing వర్క్తో మళ్ళీ సెట్స్లోకి అడుగుపెట్టింది. అయితే ఇదంతా మంచిగా సాగుతున్న సమయంలో మళ్ళీ సడన్గా samantha పెళ్లి టాపిక్ తెరపైకి వచ్చింది. శామ్ రెండో పెళ్లి చేసుకోబోతుందంటూ బయట కథనాలు తారసపడుతున్నాయి. నాగ చైతన్య మీద కోపంతోనే ఈ పని చేస్తున్నట్లు ఆ కథనాల్లో రాసి ఉంది. కానీ వరుడు ఎవరు అనేది తెలీదు. కానీ ప్రస్తుతం ఈ వార్త బయట వైరల్ అవుతుంది. ఈ వార్త చూసిన అభిమానులు కొంతమంది షాక్ అవుతుంటే మరికొంతమంది ఇదంతా ఫేక్ అని కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా శామ్ రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు, వరుడు అతడే అంటూ పలు వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. కాబట్టి తాజాగా మళ్ళీ వార్తలు వస్తున్నా దాంతో నిజమేంతో తెలియాలంటే మరికొంతకాలం వేచి ఉండాల్సిందే. రెండో పెళ్లిపై samantha కామెంట్స్. గతేడాది డిసెంబర్ చివర్లో హీరోయిన్ samantha రెండో పెళ్లిపై స్పందించింది. ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. రెండో పెళ్లి అనేది బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అని, తొలిసారి పెళ్లి చేసుకున్న వారికన్నా రెండో మూడోసారి పెళ్లి చేసుకున్న వారే ఎక్కువగా విడిపోతున్నారని పేర్కొంది. కాబట్టి దీన్ని బట్టి చూస్తే శామ్ ఇప్పట్లో రెండో పెళ్లి చేసుకునే అవకాశం కనబడట్లేదు. కానీ samantha పెళ్లికి రెడీ అయినట్లు బయట కథనాలు రాస్తున్నారు. చూడాలి ఏది జరుగుతుందో. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.